సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Welcome to Suman T V. Jaganmohan Reddy గారు ఎప్పుడు లేని విధంగా నిన్న బొట్టుతో కనపడ్డారు. సరే, మరి అందరూ కూడా మేమున్నాము అనే క్యాడర్కి ఒక స్పష్టమైన సంకేతం ఇవ్వటమా, సపోర్ట్ ఇవ్వటం కోసమా ప్రెస్ మీట్ పెట్టారు. క్యాడర్ అందరిని కూడా మీరందరూ కూడా నోట్ చేసుకోండి, ఎవరైనా ఇబ్బంది పెడితే మనం వచ్చిన తర్వాత ఆయన అన్న మాటలు డిజిటల్ లైబ్రరీలో పొందుపరుద్దాం, ఆ తర్వాత ఓపెన్ చేద్దాం, ఒక్కొక్కడిని తొక్కి నారదీస్తాం అన్నట్టుగానే మాట్లాడాడు. అంటే ఆయన సినిమా చూపిద్దాం అన్నాడు, ఎక్కడున్న వాళ్ళని పట్టుకొద్దాం అని చెప్పి చెప్పాడంటే మొన్నటిదాకా పోలీసుల్ని బట్టలు ఇప్ప తీసుకొడుతున్నాడు, సప్త సముద్రాలు దాటినా తీసుకొస్తున్నారు, కేసులు పెడతా ఉన్నారు, పోలీసులు అంతా అయిపోయింది. తర్వాత రాజకీయ నాయకులు అయిపోయింది. చంద్రబాబు నాయుడిని, pawan kalyan గారిని వ్యక్తిగతంగా విమర్శించి మనం చూసాం. సరే, ఆయన మాట ప్రజలు ఎవరు వినలేదనుకోండి. నాలుగు పిల్లలు అన్నారు, నాలుగు కార్లు మార్చినట్టు మారుతారన్నారు, నూట డెబ్బై ఐదు అధికారంలో వస్తామన్నారు, కానీ పదకొండు సీట్లకి పరిమితం. ఆయన కోరుకున్నట్టుగా ప్రధానమైన ప్రతిపక్ష హోదా ఏమన్నా కానీ ఇచ్చే పరిస్థితి అది అటు కోర్టులో లేదు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కూడా లేదు. మరి ఇప్పుడున్న వాళ్ళని కాపాడుకోవాలంటే మరి ఏదో ఒకటి ధైర్యం ఇవ్వాలి కదా. ఆ ధైర్యంతో మరి ఆయన వంతు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే ఎప్పుడు కూడా అండి, భావ ప్రకటన అనేది ప్రతి మనిషి జీవితంలో నాకు ఎవరికైనా ఉంటుంది, అది శృతి మించకూడదు. అది ముఖ్యమంత్రి గారైనా, ప్రధానమంత్రి గారైనా, రాష్ట్రపతి గారైనా, నేనైనా, ఎవరైనా ఒకటే. కానీ మీరు మాట్లాడే మాట ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకుంటారు, అది నిక్షిప్తమై ఉంటుంది. అది మాట్లాడిన మాట ఎప్పటికీ పోదు, చనిపోయేదాకా పోదు. అంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా కోపం అనే ఈ నరం తెగిపోయిందని చెప్పేసి ఆయన చాలా మారాడు. అటు చాలా చనిపోయే ముందు చాలా సంస్కరణలు తీసుకురావడంలో ఆయన ఆరోగ్యశ్రీ విషయంలో కావచ్చు, నమ్మిన వారికి న్యాయం చేయడంలో రాజశేఖర రెడ్డి గారు ముందుండేవాళ్ళు. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎందుకు ఒకవైపు ఈరోజు కోర్టులో కేసు వాళ్ళ షేర్స్ అక్రమంగా నన్ను బదలాయించారు, నా మా మా తల్లి నా చెల్లెలు అని చెప్పేసి ఆ షేర్స్ నాకే కావాలని చెప్పి ఈరోజు జడ్జిమెంట్ రాబోతుంది సండూర్ పవర్ ప్రాజెక్టు మిగతా వాటిల్లో. మరి మిమ్మల్ని కాదనుకుని మీ చెల్లి కూడా ఇంకో పార్టీకి వెళ్ళి పార్టీ అధ్యక్షురాలు అయిపోయింది. ఆయన చెల్లెలనగా నన్ను ఉదహరించొద్దంటుంది. జగనన్న వదిలిన బాణమే ఆయన గుచ్చుకుంటుంది. ఇంకోవైపు తల్లి నిన్ను కాదనుకుంటున్నావు. ఈ సందర్భంలో మరి పార్టీ గ్యాడర్కి ఏ విధంగా బతికించుకోవాలనే ఆలోచనతో ఆయన ఒక డిజిటల్ లైబ్రరీ ఓపెన్ చేద్దాం, ఎవరైతే రాసి పెట్టుకోండి వాళ్ళందరికీ సినిమా చూపిద్దాం, వాళ్ళ తాట తీద్దాం అని చెప్పే మాట మొన్నటిదాకా మొన్నటిదాకా ఏమో సినిమా డైలాగ్ రఫా రఫా నరికేద్దాం అంటున్నారు. రఫా రఫా నరికేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని pawan kalyan గారు చెప్తున్నాడు. మరి ఇప్పుడు కూటమిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, లేకపోతే కూటమి అధికారంలో ఉందంటే కూటమి అధికారంలో ఉంది. యాజ్ డిప్యూటీ సీఎంగా నేను ఉన్నంత వరకు నువ్వు రావడానికి అవకాశం లేదంటున్నాడు. మేము రాబోయే పదిహేను సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని pawan kalyan గారు చెప్తున్నారు. ఎందుకంటే pawan kalyan గారు చెప్పాడంటే చేస్తాడనేది అందరికీ తెలిసిన అంశమే. జగన్ నిన్ను అధపాదాలను తొక్కపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పి చేశాడు.
దాదాపు పది జిల్లాలు సున్నాకి పరిమితం అయిపోయింది. ఇప్పుడు ఆ వైసీపీ పార్టీ నుంచి అది ఒంగోలు కావచ్చు, తిరుపతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఎక్కడి నుంచైనా చేరే వాళ్ళంతా రాయలసీమలో కావచ్చు, చేరే వాళ్ళంతా వైసీపీ నుంచి జనసేనకు చేరుతున్నారు. మరి ఆయన చెప్పి చేశాడు, మరి మీరు రఫా రఫా నరుక్కుంటూ పోతా అనడానికి ఇది రాజరికం కాదు, ప్రజాస్వామ్యం. కాబట్టి మీరు మాట్లాడే మాట ప్రతిదీ కూడా అందరూ జనం చూస్తుంటారు. కాబట్టి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వయసు ఉంది, అవకాశం ఉంది, మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది. మీరు ప్రజలు విశ్వసిస్తే మళ్ళీ అవకాశం ఉంటుంది. మరి ఇలానే మాట్లాడుతూ ఉంటే ప్రజల్లో రోజు రోజుకి ఆ గ్రాఫ్ తగ్గిపోయే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.